గత నాలుగైదు రోజుల నుంచి విపరీతమైన వర్షాలకు కరెంటు పోయి రాకడం మనం చూస్తున్నాము. చాలామంది వర్షం పడ్డప్పుడే కరెంటు పోతుందని చెప్పేసి చాలామంది అంటుంటారు. కాబట్టి వాటికి కొన్ని ఉదాహరణలు ఉంటాయి. వర్షం పడ్డప్పుడు గాలి వీయడంతో పాటు ఇంకా గాలి వీస్తూ వర్షం పడుతూ ఇన్సులేటర్లు పలిగిపోవడము, గాడి వీసినప్పుడల్లా వైర్లు కొంచెం లూజ్ ఉండి ఒకటి కొట్టి ఒకటి కానీ పెద్ద ఎత్తున షార్ట్ సర్క్యూట్ అయిపోయి వైర్లు తెగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వర్షం పడ్డప్పుడు చెట్ల కొమ్మలపైన వర్షాలు పడ్డప్పుడు అది వేటుకు వంగి వైర్లు కాలే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి సందర్భాలనే కరెంటు పోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీకంటే మేమే ఎక్కువ సంతోషపడతాం. కరెంటు పోకుండా ఉంటే మాకు ఎట్లాంటి డిస్టర్బెన్స్ ఉండదు. కాబట్టి కరెంటు పోయినప్పుడు మీరు ఇంట్లో ఉండే ఇబ్బంది పడితే మేము బయట రోడ్లపైన తిరుగుతూ పాములు, తేళ్ళు, చీకట్లో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో మా ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని పనిచేయవలసిన పరిస్థితి విద్యుత్ కార్మికులు ఉంటుందన్న ఒక విషయాన్ని గుర్తించవలసిన అవసరం ఉంది. కాబట్టి చాలామంది కరెంటు ఎప్పుడు వస్తుందనే మాట్లాడతారు, కానీ ఈ చీకట్లో ఏ విధంగా మీరు కష్టపడుతున్నారు, మా ఈ కష్టాన్ని గుర్తించాలన్న వ్యక్తులు మాత్రం చాలా తక్కువ ఉన్నారు. మానవత్వాన్ని చూపించాలన్న వ్యక్తులు మాత్రం చాలా తక్కువ ఉన్నారు. చా ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఈరోజు మన ఇంట్లో కరెంటు పోయిందంటే మన చుట్టుపక్కల అక్కడ పనిచేసే విద్యుత్ కార్మికుడు ఎవరో ఒకరు, అది రాత్రా పగలా అన్న తేడా లేకుండా తను చీకట్లోకి వెళ్ళి తను అక్కడ ఎక్కడైతే ఖరాబ్ అయిందో ఆ ట్రాన్స్ఫారం కాడికి, ఆ పోల్ కాడికి వెళ్ళి అక్కడ సరి చేసిన తర్వాతనే మనకు కరెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరు గ్రహించాలి. చాలాసార్లు రెండు గంటలకు, పన్నెండు గంటలకు, ఒంటి గంటకు, నిన్న పన్నెండు గంటల రాత్రి నుంచి మూడున్నర వరకు ఫీల్డ్లో తిరగడం జరిగింది, చేన్లలో తిరగడం జరిగింది. ఎంత భయంకరమైన పరిస్థితి ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించాలి. అప్పుడు ఉన్న పరిస్థితిని గ్రహిస్తే ఉద్యోగం కూడా అవసరం లేదా, ఇంట్లో కారం రొట్టె తిని ఇంట్లో వండుకొని బతకొచ్చు అన్న ఒక ఆలోచన వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ చిమ్ము చీకట్ల ఆ రోడ్లపైన ఉక్కరం తిరుగుతూ ముంగటి నుంచి ఏమొస్తుందో, పక్క నుంచి ఏమొస్తుందో అన్న భయంతో పనిచేయవలసిన పరిస్థితి విద్యుత్ కార్మికుల పైన ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి కార్మికుల పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ, నరం లేని నాలుక మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అయిపోతుందన్న ఆలోచన పక్కన పెట్టి, దయచేసి మేము మనుషులమే, మాకు కూడా ఒక కుటుంబం, ఒక బంధుత్వం, ఒక ప్రేమ అనేది ఉంటుంది. దయచేసి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం మాట్లాడవలసిన అవసరం ఉంటుంది. ఒక్కసారి రాత్రి పన్నెండు గంటలకు, ఒంటి గంటకు మీరు ఒక్కసారి బయటకు వచ్చి పోండి, ఆ పరిస్థితి బయట భయంకరంగా ఎట్లుంటుంది అనేది మీకు కూడా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. నైట్లో కరెంటు పోయినప్పుడు కొంచెం వెనుక ముందు అయ్యే అవకాశం ఉంటుంది. మేము కూడా ఇంటికాడ ఉంటాం, అక్కడ ఫీల్డ్ పైకి వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితులను చక్కబెట్టి ఎక్కడ ఏ ప్రాబ్లం అయిందో పసిగట్టి పనిచేయవలసిన పరిస్థితి విద్యుత్ కార్మికుల పైన ఉంటుంది. కాబట్టి కరెంటు పోగానే రావాలి అంటే కొంచెం టైం పట్టే అవకాశం ఉంటుంది. మీరు అందరూ సహకార సహకారం అందిస్తే మనం గంటలో అయ్యే పని కూడా అర్ధగంట పదిహేను నిమిషాలలో అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీ చుట్టుపక్కల కూడా ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా దాన్ని మాకు ఎప్పటికప్పుడు ఇంటిమేషన్ ఇస్తే మన ప్రాబ్లం చాలా తొందరగా రెక్టిఫై చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మా మా బాధ్యత ఎంతుందో మీరు కూడా బాధ్యతాయుతంతో మాకు సహ సహాయ సహకారం అందించినాడు హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒక టీం వర్క్ లెక్కలో పనిచేస్తేనే మన ప్రాబ్లమ్స్ తొందరగా సాల్వ్ అయితో పాటు మనం కరెంటు కూడా తొందరగా ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మానవత్వంతో మీ ఇంట్లో ఒక విద్యుత్ కార్మికుడు ఉంటే ఆ విద్యుత్ కార్మికుని పరిస్థితి ఏందనేది మీకు క్లియర్గా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడే విధంగా కాకుండా పరిస్థితులను బట్టి మనం ప్రవర్తించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నా. ప్రతి ఒక్కరూ విద్యుత్ కార్మికులకు సహాయ సహకారం అందించాలి. మీరు మేము కమ్యూనికేట్ అయ్యి పని చేసుకుంటేనే మన ప్రాబ్లమ్స్ తొందరగా సాల్వ్ అవుతాయి, మనం కరెంటు కూడా తొందరగా ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గ్రహించాలి.